Hello yes, welcome to Nagatalks. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ఒక్కరోజు తేడాతోటి దాదాపు ముగ్గురు నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో దాడి చేశారు. రెండో రోజు పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేశారు. అండ్ chandrababu గారి మీద దాడి చేశారు. అంటే రాజకీయ నాయకులైనటువంటి ముఖ్య నాయకులు అంటే ముగ్గురు నాయకుల మీద దాడి జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారికి రాయి తగలలేదు, బట్ రాయి అయితే విసిరేశారు. దాంట్లో నిందితుని పట్టుకున్నారు. నిందితుని అక్కడున్న జన సైనికులు, అక్కడున్న వాళ్ళు పట్టుకొని పోలీసులకైతే అప్పగించారు. chandrababu విషయంలో కూడా సభ జరుగుతుంది. సభ జరుగుతున్నప్పుడు నిన్నటి రోజున అక్కడ నిందితుడు రాయి విసిరేశాడు. రాయి విసిరేసిన తర్వాత అతన్ని పట్టుకున్నారు, పోలీసులకైతే అప్పగించారు. సో ముగ్గురి కేసులో కామన్ పాయింట్ ఏంటంటే ముగ్గురికి అయితే రాయి విసిరాడు. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే రాయి తగిలింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభకి ఒక స్కూల్ ప్రాంగణంలోకి వచ్చినప్పుడైతే చీకటి ఉంది అక్కడ ప్రాంతం చీకటి ఉంది, అక్కడ వ్యక్తులు కనబడలేదు. కానీ chandrababu అండ్ పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాత్రం వ్యక్తి డైరెక్ట్గానే ఇద్దరు వ్యక్తులు వేరు వేరు ప్రాంతాల్లో అందరూ చూస్తున్నా కానీ రాయి విసిరేస్తారు. అక్కడ చూస్తున్న వాళ్ళు ఆ నిందితులను పట్టుకున్నారు, పోలీసులకు అప్పగించారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అయితే వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది chandrababu చేసిన కుట్రే అంటున్నారు. chandrababu కావాలని చేసిన కుట్ర, ఇది హత్యా ప్రయత్నం, ఒక హత్యా ప్రయత్నం చేశాడు, ఇది chandrababu గారు చేసిన పక్క ప్లాన్, మర్డర్ ప్లాన్ అన్నట్టు వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి వీళ్ళ విషయంలో ఏ విధంగా తీసుకుంటారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయంలో డైరెక్ట్గా ఒక క్యాండిడేట్ రాయి విసిరాడు. రాయి వేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి తాకలేదు, కానీ నిందితులు దొరకరు. మరి అతని మీద ఎవరు నిందేయాలి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు విశ్లేషించినప్పుడు వైసీపీ వాళ్ళే ప్లాన్ చేస్తారా? chandrababu గారి మీద రాయి వేసిన పర్సన్ వైసీపీ ప్లాన్ చేసిందా? ఇలా నిందితులని అంటే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటుంది తప్ప భద్రత వైఫల్యం, ఇది భద్రత వైఫల్యం, రాజకీయ భ్రష్టు పట్టిన రాజకీయం అని ఎవరు అర్థం చేసుకోవట్లా. అంటే ఒక భయం అనేది లేదు. సో ప్రజల్లో కానీ లేకపోతే అక్కడున్న వ్యవస్థలో కానీ భయం అనేది లేదు. ఆ భయం కనుక లేకపోతే మనం అధికారంలో ఉన్నప్పుడు అన్ని పవర్స్ మన కార్యకర్తలకు ఇచ్చేసి విచ్చలవిడితనం ఇచ్చేసి వేరే వాళ్ళ పవర్లు ఉన్నప్పుడు ఆరోపించడం అంటే ఈ విధంగానే ఉంటుంది. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, అది ఎవరైనా సరే. సో ముఖ్యమంత్రి గారికి మీద ఆ రాయి విసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అదేవిధంగా ప్రతిపక్షాల నాయకులైనటువంటి ఇద్దరు నాయకుల మీద రాయి వేసినప్పుడు వాళ్ళకి శిక్ష పడాల్సిందే. మరి వాళ్ళని ఎవరు విచారించాలి? వీళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలి? మరి వాళ్ళ మీద కూడా హత్య ప్రయత్నం జరిగిందని వాళ్ళు కూడా ఆరోపించవచ్చు కదా. వాళ్ళు కూడా మరి ఇది వైసీపీ చేసింది హత్య ప్రయత్నం, పక్క ప్లాన్ అని వాళ్ళు కూడా చెప్పొచ్చు కదా. ఇలా ఆరోపించుకోవడం కన్నా అసలు నిందితులను పట్టుకొని ఆరా తీసి అసలు విషయం, అసలు ఎందుకు వాడు అలా చేయాల్సి వచ్చింది, ఎవరు పంపించారు, ఏంటని తెలుసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. సో మీడియాలో ఊరికే వచ్చి మీడియా సమావేశాలు పెట్టేసి నన్ను చంపేయాలని ప్లాన్ చేస్తారు, మర్డర్ ప్లాన్ చేస్తారు అంటే ఇవంతా కాదు కదా.
సో నిజమేంటో తెలియాలి. ముగ్గురు మీద ఒక్కరోజు తేడాతోటి ముగ్గురు మీద దాడులు జరిగాయి. సో ముగ్గురు వ్యక్తులు అయితే ఇద్దరు వ్యక్తులు పట్టుబడబడ్డారు. సీఎం విషయంలో అయితే వ్యక్తి అయితే పట్టుబడలేదు. సో మరి ముగ్గురు ఆరోపించట్లేదే, ఒకరే ఆరోపిస్తున్నారు. సో ఇదంతా chandrababu ప్లాన్ అని ఇది జరుగుతున్న వ్యవస్థ ఇది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.